Shamshabad ఎయిర్పోర్ట్లో చిరుత సంచారం కలకలం సృష్టిస్తోంది. గొల్లపల్లి నుంచి ప్రహరీ గోడ దూకి లోపలికి వచ్చింది. చిరుతతో పాటు దాని రెండు పిల్లలు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఎయిర్పోర్ట్ ప్రహరీ గోడ దూకుతుండగా ఫెన్సింగ్ వైర్లకు తగిలింది చిరుత. ఎలక్ట్రిక్ ఫెన్సింగ్కి తగలటంతో ఎయిర్పోర్ట్ కంట్రోల్ రూమ్లో అలారం మోగింది. దీంతో కంట్రోల్ రూమ్ సెక్యూరిటీ అధికారులు అప్రమత్తమయ్యారు. సీసీ కెమెరాలను పరిశీలించడంతో పాటు చిరుత సంచరించినట్టు తేలింది. అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ అధికారులు. అటవీశాఖ అధికారులు చిరుతను బంధించేందుకు ఎయిర్పోర్ట్లోకి చేరుకున్నారు. సీసీ కెమెరాలు, బోనులను ఏర్పాటు చేశారు. ట్రాప్ కెమెరాతో పాటు బోనులు సిద్ధం చేశారు.